ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అనే దాని గురించి అందరూ కూడా చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు సూపర్ 6 అనేది చెప్తున్నారు, కానీ సూపర్ 6 కాదు, 143 హామీలు ఇచ్చి అన్నీ ఎగరగొట్టాడు. విచిత్రం ఏమంటే, మామూలుగా మనకు పాతకాలంలో సామెత అంటారు, పావుల పనికి రూపాయి పావుల ఖర్చు పెడుతుంటారు పాతకాలంలో సామెత. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అదే చేస్తున్నారు. 4000 పెన్షన్ ఇవ్వడానికి ప్రతి నెల ఏదో ఒక గ్రామానికి పోతాడు. ఆ గ్రామంలో పోయి వాళ్ళ ఇంట్లో కాఫీ కలిపి, లేకుంటే వాళ్ళకు టిఫిన్ చేసో, వాళ్ళ పిల్లలకు స్నానం చేయించో, లేకుంటే అదేదో ఎమ్మగోళ సినిమాలు జూనియర్ ఎన్టీఆర్ ఎలక్షన్లలో నిలబెడితే పిల్లలు బాత్రూమ్ కూర్చుంటే ఎలక్షన్లో నిలబడినప్పుడు బాత్రూమ్ కడిగినట్టు. ఇటువంటి కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు 4000 పింఛనీకి 4 కోట్లు ఖర్చు పెడుతున్నాడు. మొదటి సంవత్సరం మొదటిసారి పోవడం అంటే ఓకే. ప్రతి నెల ఏ ముఖ్యమంత్రి పోయి 4000 పింఛన్ పోయి 4 కోట్లు పింఛన్ ఇచ్చే ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు అక్కడే. అంటే పబ్లిసిటీ పిచ్చి ఇదంతా. జగన్మోహన్ రెడ్డి గారు 2,67,000 కోట్లు ప్రజలకు డైరెక్ట్గా ఇచ్చినాడు. ఏ రోజు ప్రజలలోకి వచ్చి పబ్లిసిటీ చేసుకోలేదు, వాళ్ళ అకౌంట్ వాళ్ళకి డైరెక్ట్గా ఇచ్చినాడు. ఈయనేమో 4000 ఈడికి 2,000 మంది పోలీసులు, 400 మంది జిల్లాధికారులు, వెనకబడే ఒక హెలికాప్టరు, 40 కార్లు. అందుకే నేను చెప్పింది పావుల పనికి రూపాయి పావుల ఖర్చు పెట్టడం అంటే ఇదే. ఇదే కాకుండా ఇచ్చిన హామీలు ఎగరగొట్టడమే కాకుండా హామీల గురించి ఎవరైనా అడిగితే నాలుక మర్తేస్తానంటాడు, నాలుక కోస్తానంటాడు. అంటే చంద్రబాబు నాయుడు బెదిరియాలనుకుంటున్నాడా? చంద్రబాబు నాయుడు గారికి కూటమి నాయకులకు అర్థం కానిది ఏంటంటే, భారతదేశంలో సోనియా గాంధీని చూస్తే భయపడే కాలం, పెద్ద పెద్ద నాయకులు భయపడే కాలంలో ఒంటరిగా బయటకు వచ్చి సోనియా గాంధీకి ఎదురు తిరిగి 16 నెలలు జైలు నుండి బయటకు వచ్చి అన్ని పార్టీలతో పోటీ పడి పాదయాత్ర చేసి మళ్ళీ ముఖ్యమంత్రి అయినటువంటి గట్స్ ఉండేటువంటి నాయకుని కింద పనిచేసే కార్యకర్తలు ఉండేటువంటి పార్టీ చంద్రబాబు నాయుడు గారికి భయపడనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాం. మీ తాటాకు చప్పులకు ఎవరు భయపడరు. ఇక్కడ ఎన్ని కేసులు పెడతారు, ఎంతమంది మీద పెడతారు?
బంతిని ఎంత బలంగా గోడ కొడితే అంత స్పీడ్గా ఎట్లా వెనక్కి వస్తుందో, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా మీరు ఎంత తొక్కాలంటే అంత ఎగిరి పైకి వస్తారనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఏదో చిల్లర రాజకీయాలు చేసుకుంటూ, తప్పుడు కేసులు పెట్టుకుంటూ, తప్పుడు అరెస్టులు చేస్తూ రాజకీయము ఎన్నో రోజులు సాగదు. ఈరోజు ఎవరెవరు కేసులు పెట్టిస్తున్నారో, ఎవరెవరు ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారో, ఇంకా మీకు ఉండేది 2 సంవత్సరాలే. 2 సంవత్సరాల తర్వాత దీనికి డబల్ సినిమా చూసే పరిస్థితి వస్తుంది అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. ఇంతకుముందు రాజకీయం లేదు, ఏదైనా పోటీలు అనేటువంటి రాజకీయం పోయింది. అన్నీ గుర్తుపెట్టుకుంటున్నారు, అన్నీ మైండ్లోకి వస్తున్నాయి. ఎవరెవరు ఎగిరి పడుతున్నారో రేపు ఎగరడానికి ఒంట్లో సత్తువ కూడా ఉండదు, అనుభవించేది కూడా తొందరలోనే ఉంటుందని ఎగిరిపడే వాళ్ళకు కూడా చెప్తా ఉంటాం. ఈరోజు కార్యకర్తలను ఎట్లా కాపాడుకోవాలో మాకు తెలుసు. ఈరోజు కొత్త కాదు. ఇందాక చెప్పినట్లు ఆళ్ళగడ్డలో రాజకీయం చూసే 2 సార్లు ఎమ్మెల్యే అయినా, పత్తికొండలో 3 సార్లు ఎమ్మెల్యే అయినా, ఆ కర్నూలులో ఒకసారి ఎమ్మెల్యే అయినా, ఒకసారి ఎమ్మెల్సీ అయినా, ఎక్కడ కానీ ఫ్రాక్షన్ అని కానీ, ఎక్కడ కానీ గలాటాలని కానీ లేకుండా అభివృద్ధి ముందర పోయినాం. ఈరోజు పత్తికొండ పోతే ఈరోజు కూడా వాళ్ళు అడుగుతున్నారు, మీరున్నప్పుడే అభివృద్ధి జరిగింది, మళ్ళీ మీరు మాకు ఎమ్మెల్యేగా రండి అని. అంటే అక్కడ అంత అభివృద్ధి చేసి వాళ్ళల్లో ఒక పేరు సంపాదించినారు. కర్నూలుకు వస్తే 5 సంవత్సరాలు ఎమ్మెల్యే కంటే కర్నూలులో ఎప్పుడు చూడనటువంటి అభివృద్ధి చూపించారు. రోడ్లు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి, కళ్యాణ మండపాలు అయితేనేమి, తర్వాత మసీదులకు ఈద్గాలకు గవర్నమెంట్ ఫండ్స్ తీసుకొని వచ్చేది అయితేనేమి, బ్రిడ్జీలు అయితేనేమి, జోరాపురం బ్రిడ్జి కావచ్చు, ఆనంద్ ట్యాక్స్ గారి దగ్గర బ్రిడ్జి కావచ్చు, రైల్వే స్టేషన్ రోడ్డు వెడల్పు చేయడం కావచ్చు, కేసీ కెనాల్ మీద 3 బ్రిడ్జీలు నిర్మించినాం. జోరాపురం నుంచి నంద్యాల చెక్ పోస్ట్కి ఒక కొత్త రోడ్డు వేసినాం. ఇట్లా ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశాం తప్ప ఎక్కడ ఒక రూపాయ లంచం తీసుకున్నట్టు కానీ, ఎవరి దగ్గర ఇప్పించుకున్నట్టు కానీ, ఉద్యోగాలు కానీ, ట్రాన్స్ఫర్లు కానీ లేదంటే ఎక్కడైనా కమిషన్లు తీసుకున్నట్టు తెలుగుదేశం వాళ్ళకే చెప్తున్నా, ఛాలెంజ్ చేస్తున్నా, ఒక్కటి నిరూపించండి, రాజకీయాల నుంచి మానుకుంటామని కూడా. చిన్న అవినీతి మచ్చ ఈ 5 సంవత్సరాలలో కాదు, 50 సంవత్సరాల రాజకీయ చరిత్రలో కుటుంబానికి చిన్న మచ్చ మీరు చూపించగలిగితే రాజకీయాల నుంచి మానుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తున్నాను. అటువంటి రాజకీయాల నుంచి వచ్చేటువంటి కుటుంబం నుంచి వచ్చాను, గుర్తుపెట్టుకోండి.